హాయ్ నమస్తే అండి, నేను మీ Anitha. Welcome back to Anitha Home. ఇవాల్టి రెసిపీ ఏంటంటే పుట్నాల పప్పుతో బర్ఫీ అండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా ఈ బర్ఫీకి అయితేనా నెయ్యి కానీ నూనె కానీ డాల్డా కానీ లేకుండా ఎంతో హెల్తీగా తయారు చేసుకోవచ్చు. ఇంకా ఈ బర్ఫీని అయితేనా ఎక్కువగా కేరళ వాళ్ళు చేస్తుంటారండి, చాలా రుచిగా ఉంటుంది. నేను చెప్పిన విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. సరే మరి ఈ బర్ఫీని ఎలా చేయాలో చూద్దామా? ముందుగా ఇలా ఒక ప్యాన్ స్టవ్ మీద పెట్టుకొని ఆ ప్యాన్లోకి ఒక కప్పు పుట్నాల పప్పు వేసి పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఈ పుట్నాల పప్పు వేయించేటప్పుడు సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. అప్పుడే పుట్నాల పప్పు బాగా వేగుతాయి, మళ్ళీ పొడి వేయించాల్సిన అవసరం లేకోకుండా ఉంటుంది. సిమ్లో పెట్టుకొని కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలాగా వేయించుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టినారంటేనా పూర్తిగా చల్లగా అయిపోతాయి. ఇలాగ పూర్తిగా చల్లబడ్డ తర్వాత ఇంకా ఈ పుట్నాల పప్పును ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తటి పొడిలాగా చేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్టుగా మెత్తటి పొడిలాగా చేసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోకి నేను ఇక్కడ నెయ్యికి బదులు పచ్చి కొబ్బరి వాడుతున్నానండి. ఒక కప్పు పచ్చి కొబ్బరి తీసుకొని మెత్తటి పేస్ట్లా చేసుకోవాలి. పచ్చి కొబ్బరి పేస్టును ముందుగా ప్యాన్లోకి వేసి పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. కొబ్బరి వేయించేటప్పుడు మంటని సిమ్లో ఉంచుకోవాలి, లేదంటే కొబ్బరి ప్యాన్ అడుగున మాడినట్లు అనిపిస్తుంది. తర్వాత ఇందులోకి ఒక కప్పు బెల్లం వేసి కరిగేంత వరకు కలుపుతుండాలండి. ఇంకా ఈ బర్ఫీ లేకైతేనా నీళ్లు కానీ పాలు కానీ పోయాల్సిన అవసరం లేదు, ఇందులో ఉన్న కొబ్బరి పాలతోనే సరిపోతుంది. ఈ బెల్లం అంతా పూర్తిగా కరిగేంత వరకు కలుపుతూనే ఉండాలి. ఈ మిశ్రమం కొద్దిగా కలర్ వచ్చేంత వరకు కలుపుతూనే ఉండాలండి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్టుగా మనకు గోల్డ్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలి, అడుగు అంటకోకుండా చూసుకుంటూ ఉండాలన్నమాట. ఇలాగ కలర్ వచ్చిన తర్వాత ఆల్రెడీ మనం పుట్నాల పప్పుని పొడి చేసి పెట్టుకున్నాం కదా, ఆ పొడి అంతా కూడా వేసుకోవాలి. ఇలాగా పొడి వేసుకొని ఉండలు కట్టకుండా చూసుకోవాలి. ఇంకా ఈ పొడి వేసిన తర్వాత పూర్తిగా కలుపుతూనే ఉండాలండి. మధ్యలో ఎక్కడైనా గ్యాప్ ఇచ్చారంటేనా పచ్చి కొబ్బరి వేసాం కదా, అడుగు అంటుతుందన్నమాట. ఇంకా ఇందులోకి రెండు యాలకులు పొడిలాగా చేసుకొని వేసారంటేనా మంచి వాసన వస్తుంది. నాకైతే ఇక్కడ క్లిప్ మిస్ అయింది, అందుకే చెప్తున్నాను. రెండు యాలకులు పొడి చేసుకొని ఇందులోకి వేసుకోండి, లేదంటే సోంపు వేసుకున్నా కూడా సరిపోతుంది. నేను ఇక్కడ పచ్చి కొబ్బరి వాడాను కదా, మీరు కావాలంటే కొబ్బరికి బదులు నెయ్యి అయినా వాడుకోవచ్చు, లేదంటే సగం నూనె సగం డాల్డా కూడా వాడచ్చు. నెయ్యి వాడ నెయ్యి వాడినా కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి. నేనైతే ఇక్కడ పచ్చి కొబ్బరి తీసుకున్నాను. ఇది కాస్త దగ్గరకు అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలి. చూడండి, ఇక్కడ మనం పచ్చి కొబ్బరి వేసాం కాబట్టి అందులో నుంచి ఆయిల్ రిలీజ్ అయ్యి ప్యాన్ కంటుకోకుండా చూసుకుంటుంది. ఇలాగ ప్యాన్ కంటుకోకుండా సపరేట్ అయిందంటే మనకు బర్ఫీ రెడీ అయిపోయినట్టే. ఇంకా పూర్తిగా స్టవ్ ఆఫ్ చేసుకుని రెండు నిమిషాల పాటు పక్కన పెట్టాలి. ఆ తర్వాత ఒక చిన్న ప్లేట్ తీసుకొని దీనికి నెయ్యి కొద్దిగా వేసుకొని ఈ నెయ్యి అంతా కూడా ప్లేటుకు స్ప్రెడ్ చేసుకోవాలి, అంటే అప్లై చేసుకోవాలి ప్లేటుకు మొత్తాన్ని కూడా.
ఇలాగ అప్లై చేసుకున్న తర్వాత ఇంకా తయారు చేసి పెట్టుకున్న బర్ఫీ మిశ్రమాన్ని అంతా కూడా ఇందులోకి వేసుకోవాలి. ఇందులోకి వేసుకున్న తర్వాత చేత్తో అన్నామంటేనే చేయి కాలినట్టు అనిపిస్తుందండి. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఒక ప్లేట్ కానీ లేదంటే ఒక వెడల్పాటి గిన్నె కానీ తీసుకొని అడుగున కాస్తంత నెయ్యి వేసుకొని ఇంకా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. చూడండి, ఇలాగ గిన్నెతో అన్నామంటేనే మనకు చేయి కాలదు. లేదంటే స్పాచులా ఉంటేనా స్పాచులాతో కూడా అనుకోవచ్చు. ఇలాగ ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకున్నామంటేనా పూర్తిగా చల్లగా అయిపోతుంది. పూర్తి వేడి తగ్గిన తర్వాత వేరొక ప్లేట్లోకి తీసుకుందాము. దీనిపైన ఒక ప్లేట్ పెట్టుకొని ఇలాగ రివర్స్ చేసామంటేనా ఈజీగా ఉడొచ్చేస్తుంది. ప్లేట్కు నెయ్యి అప్లై చేసాం కదా, ప్లేట్కు అంటుకోకుండా ఒకసారి ట్యాప్ చేసామంటే పైన ఈజీగా ఉడొచ్చేస్తుంది. చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్టుగా. ఇంకా ఇక్కడైతేనా మనకు బర్ఫీ రెడీ అయిపోయిందండి. ఇంకొక నైఫ్ కానీ లేదంటే పిజ్జా కట్టర్ తీసుకొని మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోను కట్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్టుగా చాలా ఈజీగా ఎంతో హెల్తీగా బర్ఫీని తయారు చేసుకోవచ్చు. రోజు పిల్లలకి లంచ్ బాక్స్లో ఒకటి పెట్టారంటేనా వదలకుండా తింటారు. ఈ బర్ఫీ పదహైదు రోజుల పాటు నిలువ ఉంటుందండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేసి చూడండి నేను చెప్పిన విధంగా. సో ఇదండి ఇవాళ ఈ రెసిపీ. ఈ రెసిపీ నచ్చినట్టయితే నా లైక్ చేయండి, ఎలా ఉందని కమెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని అంటే Anitha Home ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోద్దు. Please subscribe to my channel, please support me. Thank you for watching.